ఈరోజు మన చీపురుపల్లి కేంద్రంలో శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి నాయకులందరితో కూడా ఈరోజు ఈ రాజ్యాంగ సదస్సుని ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక జైభీములు. మరి అదేవిధంగా విజయనగరం జిల్లా నుండి ఉత్తరాంధ్రలో అనేక సామాజిక ఉద్యమాల్లో పనిచేసి, గతంలో దళిత మహాసభలో పనిచేసి ఒక కవిగా, రచయితగా, గాయకుడిగా, సామాజిక ఉద్యమకారులుగా మరి 77 పదుల వయసులో కూడా నిరంతరం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో బహుజనుల హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి గంట్ల అప్పారావు గారికి కూడా ఈ ఆత్మీయ సత్కార కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాం. అప్పారావు గారికి సందర్భంగా పెద్దలు వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. 70 సంవత్సరాల వయసులో కూడా సామాజిక సమస్యల మీద సామాజిక స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, వారికి కూడా ఈరోజు ఈ ఆత్మీయ సత్కారాన్ని ఏర్పాటు చేశారు. వారికి కూడా హృదయపూర్వక జైభీములు. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరో మహనీయుడు, మరి ఆయన సిరలు కమ్యూనిజం, ఆయన ధమనులు అంబేద్కరిజం, ఆయన హృదయం బౌద్ధారామం, ఆయన ఆత్మ ప్రకృతి పరిమళం. అటువంటి గొప్ప వ్యక్తి, ప్రజాకవి, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కార్మిక హక్కుల కోసం పోరాడేటువంటి ఒక గొప్ప కార్మిక సామాజిక ఉద్యమకారుడు. తన గానం ద్వారా, తన రచనల ద్వారా నిరంతరం చైతన్యం చేస్తూ భగవాన్ బుద్ధుడు, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలను, వారి యొక్క సిద్ధాంతాలను ఈ సమాజానికి అందించినటువంటి ఒక గొప్ప ప్రకృతి కవి, ప్రజాకవి జయరాజు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం ఈ చీపురుపల్లి ప్రాంతం చేసుకున్నటువంటి అదృష్టం మన అందరూ అదృష్టంగా భావిస్తున్నాం. మరి మీకు తెలుసు, ఈ వేదిక మీద ఉన్నటువంటి ఉదయ భాస్కర్ గారు పాటల తోట, బహుజన పాటల తోట, నిబద్ధత గల సామాజిక ఉద్యమకారుడు, అంబేద్కర్ వాది. ఈరోజు ఆయన పాడే పాటలు సామాజిక పరివర్తన కోసం ఉద్యమించినటువంటి మహాపురుషుల యొక్క జీవితాలని, సిద్ధాంతాలని, ఆశయాలని తన గానం ద్వారా, గాత్రం ద్వారా జయరాజు గారు, గద్దర్ గారు, మాస్టర్జీ గారు రచనలు చేసినటువంటి రచనల్ని పాడుతున్నటువంటి, గానం ఆలాపన చేస్తున్నటువంటి గొప్ప గాయకుడు, రచయిత ఆటో ఉదయ భాస్కర్ గారికి కూడా మీ అందరి కరతాళ మధ్య ఈరోజు మన అందరం కూడా ఇక్కడ ఏర్పాటు ఈ సమావేశానికి హాజరు కావడానికి కారణమైనటువంటి ఉదయ భాస్కర్ గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి జేబీములు తెలియజేస్తూ, వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. సభాధ్యక్షులు మాస్టర్ గారికి, మిగిలినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో పనిచేస్తున్నటువంటి విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి జైభీములు తెలియజేస్తున్న మిత్రులారా, ఈరోజు రాజ్యాంగ సదస్సు అన్నారు కాబట్టి ఒకే ఒక విషయం, ఎందుకంటే పెద్దలు మన జయరాజ్ అన్న గారు ఆయన ఒక సమగ్రమైనటువంటి ఒక సందేశాన్ని ఇస్తారు కాబట్టి మనందరం కూడా అది విలువైనటువంటిది కాబట్టి మనం వినాలి. దయచేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా జీవించే హక్కును కల్పించాడు. ఆయన రాజ్యాంగం రచించే క్రమంలో అనేక దేశాల రాజ్యాంగాలను స్టడీ చేసి భారతదేశానికి ఒక శక్తివంతమైనటువంటి రాజ్యాంగాన్ని, పవిత్ర గ్రంథాన్ని అందించారు. అందుకంటారు, మన రాజ్యాంగమే మన అందరికీ పవిత్ర గ్రంథమని, ఇది బైబుల్ ఖురాను భగవద్గీత కంటే గొప్పదని, మన రాజ్యాంగమే మన అందరికీ పవిత్ర గ్రంథమని, ఇది బైబుల్ ఖురాను భగవద్గీత కంటే గొప్పదని. కంటే గొప్పదా కాదా? గొప్పదా కాదా? ఈ దేశంలో ఏ పౌరుడికైనా ఏ సమస్య వచ్చినా నువ్వు భారత రాజ్యాంగాన్ని అనుసరించి న్యాయానికి వెళ్ళాలి తప్ప నువ్వు బైబిల్, ఖురాను, భగవద్గీత పట్టుకొని వెళ్తే నీకు న్యాయం జరుగుతుందా? జరగదు. కాబట్టి మన దేశానికి రాజ్యాంగమే. ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడికి, ఆయన హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, ఎవరైనా ఆయనకి పవిత్ర గ్రంథం ఏదైనా ఉందంటే అది భారత రాజ్యాంగమే. అటువంటి రాజ్యాంగం ఈవేళ ప్రమాదంలో పడుతుంది. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మనువాదులు బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ మనుస్మృతిని తీసుకొచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది మిత్రులారా, మీరు చూస్తున్నారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించేటప్పుడు అనేక దేశాల రాజ్యాంగాన్ని స్టడీ చేసి అందులో ఉన్నటువంటి ప్రాథమిక సూత్రాలు కానివ్వండి, ఆదేశిక సూత్రాలు కానివ్వండి పొందుపరచడం జరిగింది. కానీ ఈ దేశ రాజ్యాంగం ఏదైతే, ఈ పవిత్ర గ్రంథం ఏదైతే ఉందో, ఈ పవిత్ర గ్రంథం ముఖ చిత్రం ఏదైతే ఉందో, రాజ్యాంగ ప్రియాంబుల్ ఏదైతే ఉందో, రాజ్యాంగ పీఠిక ఏదైతే ఉందో, ఆ పీఠికలో పొందుపరిచినటువంటి అంశాలు మాత్రం భగవాన్ బుద్ధుడు బోధనలు తీసుకొని బోధించడం జరిగింది. ఏంటా బోధనలు? ఈ దేశంలో లిబర్టీ, స్వేచ్ఛ, ఈక్వాలిటీ, సమానత్వం, అండ్ ఫ్రెటర్నిటీ, సౌభ్రాతృత్వం, సోదరభావం, అండ్ జస్టిస్, న్యాయం. ఈ నాలుగు అంశాలు కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, న్యాయం అనే నాలుగు అంశాలు మాత్రం ఎందులో నుంచి తీసుకొచ్చి పొందుపరిచాడు బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు? భగవాన్ బుద్ధుడి బోధనలు తీసుకొని పొందుపరిచాడు. 2500 సంవత్సరాల క్రితం ఈ దేశంలో పుట్టినటువంటి ఒక గొప్ప సంఘ సంస్కర్త భగవాన్ బుద్ధుడి బోధన తీసుకొని బోధించి పెట్టాడు. కాబట్టి ఈ భూమి, ఆకాశము, ఈ పంచభూతాలు ఉన్నంత వరకు, గాలి, నీరు, నిప్పు ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంటాడు, భారత రాజ్యాంగం ఉంటుందని చెప్పి ఈ మనవాళ్ళందరికీ కూడా నేను ఖబర్దారని చెప్పి తెలియజేస్తున్నాను. మరి జయరాజు గారు అయితే ఆయన జీవితం, ఆయన ఉద్యమం అంతా కూడా ప్రజా పోరాటానికి అంకితమైంది. ఆ వారు నక్సలైట్ ఉద్యమంలో ఉన్న ఆయన భగవాన్ బుద్ధుని చరిత్రను, ఇది కపిల వస్తు నగరం, ఇది శుద్ధోదన రాజ్యం, మాయా కడుపున జననం, ఇది మానవ జాతికి వరము అనేటువంటి పాట రాశారు సార్. 7 నిమిషాల పాట. అందులో బుద్ధుడి యొక్క జీవిత చరిత్ర అంతా, బుద్ధుడి జననం నుండి మరణం వరకు కూడా ఆ మహనీయుడు రాయడం జరిగింది. అదేవిధంగా వారు నక్సల్ ఆయన విప్లవ ఉద్యమంలో ఉన్నప్పుడు ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెలవంకలు, ఎవరో ఈ బిడ్డలు అడవి మల్లె పూలు, ఇలా ప్రకృతి మీద అయితే పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసే నాదిరా. జగన్ సార్ రాసిన పాటలు ఏమన్నాను నిన్న కాక మొన్న రీసెంట్గా ఒక పాట రాశాడు. అది ప్రకృతి మీద. ఏంటది? ప్రకృతి మీద. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో, ప్రకృతి మీద అటువంటి ఒక గొప్ప కవి ఈరోజు కార్యక్రమాలు రావడం మరి మనందరూ అదృష్టంగా ఒకసారి మీ అందరు కర్తాలు జరుగు మధ్య వీరాగారు మరి ఎందుకంటే ఆయన ఆరోగ్యం సహకరించకపోయినా కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
Thank you sir, thank you. Thank you, thank you very much sir, thank you.
వారికి మరొకసారి హృదయపూర్వక జై తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
Thank you sir, thank you very much.